ఏమిటండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ మధ్య బాగా ఫైర్ మీద ఉన్నట్లున్నారు?
మరి నువ్వు చేసిన పనికి ఫైర్ మీద ఉండక ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పా?
నేనేం చేశానండి, కొంచెం మెల్లిగా మాట్లాడండి.
నువ్వేం చేయలేదా? అది ఏం చేయలేదా అంటున్నా. అది
ఓ ఓ కొంచెం కూల్గా మాట్లాడండి. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకే అర్థం కావట్లేదు.
మా తెలంగాణ ప్రజల్ని, మా తెలంగాణను ఉద్దేశించి ఏం మాట్లాడినావు, ఏం మాట్లాడినావు నువ్వు?
అర్రే అర్రే, ఎందుకంత గాబర పడుతున్నావే అన్నా? నేనేం మాట్లాడలేదు కదా, జర సల్లంగా మాట్లాడు, జర సల్లంగా మాట్లాడు, ముచ్చటేందో.
కోనసీమ తెలంగాణ దిష్టి ఏదో అంటున్నావు, మంచిగా ఉండదు చెప్తున్నా.
అసలు నేనేమన్నాను క్లారిటీగా, ఏంటి క్లారిటీగా చెప్పండి.
కోనసీమ కొబ్బరి చెట్లు తెలంగాణ దిష్టి ఏదో అన్నావు నువ్వు. తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి అంతే.
నేనేమన్నానో కూడా నీకు తెలియదు, నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి క్షమాపణ చెప్పాలి పవన్ అని మాట్లాడుతున్నావు. Super super minister, super minister.
అదే అన్నావు నువ్వు, నేను విన్నా కదా నా రెండు చెవులతో, నువ్వు అదే అన్నావు.
అసలు నేనేమన్నానంటే కోనసీమ కొబ్బరి చెట్లను చూసి తెలంగాణ జనాలు దిష్టి పెడుతున్నారు, అందుకే అవి ఎండిపోతున్నాయని అన్నాను. దాంట్లో ఇంత రచ్చరచ్చ చేసే అర్థమేముందో నాకు తెలియదు.
మా తెలంగాణ దిష్టి తగిలిందంటే మా తెలంగాణలో ప్రజల దిష్టి కల్లా, మాకు దిష్టి కల్లా. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావా?
కోమటిరెడ్డి గారు ఎందుకు అలా అరుస్తున్నారు? కూల్గా మాట్లాడండి. మీరు పదవిలో ఉన్నారు, నేను పదవిలో ఉన్నాను, పద్ధతిగా మాట్లాడుకుందాం. ఏంటి పద్ధతిగా మాట్లాడుకుందాం.
ఏందా పద్ధతిగా మాట్లాడుకునేది? నువ్వు కానీ క్షమాపణ చెప్పకపోతే ఏ సినిమా కూడా ఆడనీయం నీ సినిమాని. నువ్వు క్షమాపణ చెప్పినా కానీ నీ సినిమాలు ఏదో రెండు మూడు రోజులు ఆడతాయి. క్షమాపణ చెప్పకపోతే మాత్రం అసలు ఆడనీయం నీ సినిమాని.
తప్పు చేసిన వాడు క్షమాపణ చెప్తాడు. నేను తప్పు చేయలేదని అటు తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు. అనవసరంగా దీన్ని రాజకీయం చేయొద్దు కోమటిరెడ్డి గారు, రాజకీయం చేయొద్దు. నేనేంటో మీకంటే ఎక్కువ నా తెలంగాణ ప్రజలకు తెలుసు.
ఏం తెలుసు? నీ ఓజీ సినిమాకు ఫస్ట్ అటర్ ఫ్లాప్ టాక్ వచ్చింది. నేను టికెట్ ప్రైస్ పెంచడానికి అనుమతి ఇచ్చిన కాబట్టి నీ సినిమా హిట్ అయింది. అవి గంతో ఎంతో కలెక్షన్స్ వచ్చినాయి.
సినిమాల గురించి పక్కన పెట్టండి, ఇప్పుడేంటి ఇప్పుడేంటి మ్యాటర్ అది చెప్పండి.
మా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పు.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ గారు, డిప్యూటీ సీఎం భట్టి గారు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, మధ్యలో మీకెందుకు? నేను ఒకవేళ తప్పు చేస్తే వాళ్ళని అడుగుతారు కదా.
ఏ వాళ్ళు కాదు, నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్, నేనే అడుగుతా, వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఇప్పుడు గాలి వస్తుందని మనమే తలుపు తీస్తాం, దాంతోపాటు దుమ్ము కూడా వస్తుంది.
ఏ ఇప్పుడు ఇదెందుకు చెప్తున్నావా నువ్వు? ఇప్పుడు ఇదెందుకు చెప్పినావు? నేను అడిగేది ఎందుకు, నువ్వు చెప్పేది?
ఊరికే గుర్తొచ్చింది చెప్పాను, నీకు అవసరమైతే వాడుకో ఎక్కడైనా.
మజాక్ చేయకు, సారీ చెప్పు. సారీ చెప్పకపోతే నీ సినిమాలు ఆడనీయం.
సరే, అది తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు చిన్న ప్రశ్న అడుగుతా, దానికి నువ్వు సమాధానం చెప్పు.
క్షమాపణ చెప్పమంటే ప్రశ్న అడుగుతా అంటావేంది?
ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి కోమటిరెడ్డి గారు, సమాధానం చెప్పండి.
అడుగు, తొందర అడుగు.
ఇప్పుడు లక్ష కోట్లకు ఎన్ని సున్నాలు ఉంటాయి?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఉంటాయేమో ఒక ఇరవై ముప్పై.
ఇది మీ తెలివి. మళ్ళీ మీరు వచ్చి నన్ను క్షమాపణ చెప్పమంటున్నారు. నిజంగా ఒకవేళ తెలంగాణ ప్రజలు నా క్షమాపణ కోరుకుంటున్నారంటే నేను వంద సార్లు చెప్తాను క్షమాపణ. ఎందుకంటే వాళ్ళే నా బలం, వాళ్ళ వల్లే నేను ఇక్కడ ఉన్నాను. నాకు తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు, కోనసీమ ప్రజలు ఇలా ఎవరు ఉండరు, అందరూ నా వాళ్ళే. అనవసరంగా ఇసుమంత దాన్ని రాజకీయం చేసి రెండు పార్టీలకు మధ్య విభేదాలు పెట్టాలని కొందరు కాసుకుని చూస్తున్నారు. జాగ్రత్త, జాగ్రత్త.
ఏం వార్నింగ్ ఇస్తున్నావా? Komatireddy Komatireddy Venkatreddy cinematography minister of Telangana.
నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే నేను కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అయితే ఏంటి? చూడండి కోమటిరెడ్డి గారు, అందరం కలిసి ఉందాం, రెండు రాష్ట్రాలను బాగా చూసుకుందాం. ఇలా మనం తిట్టుకుంటే ఎలా చెప్పండి?
నువ్వు క్షమాపణ చెప్పేదాకా నేను పోను. నువ్వు చదివి ఆది అది నేను కానీ నీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి.
ఫస్ట్ ముక్క లాస్ట్ ముక్క తప్ప నాకు ఏది సరిగ్గా వినపడలేదు. కొంచెం క్లారిటీగా చెప్పడానికి ట్రై చేయండి, అప్పుడు ఆలోచిస్తాను. ఓకేనా? నాకు అవతల ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఉండను.
అయిపోయి.